Mamidipalli Nagabhushanam, Vellore జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షుడిని. సదరం క్యాంపుల ద్వారా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కొంతమంది అర్హులకి నష్టం చేకూరుతుంది కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుంచి కూడా దివ్యాంగులు వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఇవాళ వస్తాం జరిగింది. ఎందుకంటే 30-40 సంవత్సరాల నుంచి ఉన్న వికలాంగత్వాన్ని ఈ రోజున కొంతమంది అర్హత లేని డాక్టర్లు వచ్చి పర్సంటేజీలు తగ్గించేసి 15,000 రూపాయలు, 6,000 రూపాయలు మేము డబ్బు అమౌంట్ కోసం కాదు, ఇది రేపొద్దున విద్యార్థులకి ఒక విద్యా అర్హతని బండి పెట్టుకోవడానికి కానీ, లేదా జాబ్ పెట్టుకోవడానికి కానీ, లేదా ఏదైనా ప్రభుత్వం ద్వారా ఒక ల్యాప్టాప్ కానీ ఏదైనా రావాలంటే విద్యార్థులకి చాలా నష్టపోతారు. దాంతోపాటు చాలామంది అర్హులకు పింఛను కూడా రద్దయింది. దాన్ని ఏదో మాకు కంటిచూపు చర్యగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వస్తుందని చెప్తున్నారు. కానీ ఇక్కడ సచివాలయం సిబ్బందులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఏం చెప్తున్నారని మీకు పెన్షన్ కట్ అయిందనే చెప్తున్నారు. కానీ ఆ నోటీసుల్లో మీరు క్లియర్గా 40% తక్కువ ఉందని రాయటం వల్ల అంటున్నారు. 60-90% ఉన్న పర్సంటేజ్ 40%కి ముగ్గురు డాక్టర్లు అప్పుడు వెరిఫికేషన్ చేసి ఇచ్చింది. ఇవాళ అదే ఒక డాక్టర్ వచ్చి ఇక్కడ టిక్ పెట్టేస్తే పాత సర్టిఫికేట్లు పోతాయా? ఎందుకంటే ఈ రోజున విద్యార్థులు ఎంతోమంది డిగ్రీలు చదివి ఉద్యోగాల్లోకి వెళ్ళారు. డిగ్రీ సర్టిఫికేట్లు వాళ్ళు రద్దు చేస్తే అలాగే పర్సంటేజీలు లేదని చెప్పి వాళ్ళు ఉద్యోగాలు క్యాన్సిల్ చేస్తారా? మాకు ఇచ్చిన సర్టిఫికేట్లు ఇవాళ ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు? మళ్ళీ మా సర్టిఫికేట్లు మళ్ళీ పునరుద్ధరించాలని కలెక్టర్ గారికి అలాగే ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి ఈరోజు ఏలూరు జిల్లాకు రావడం జరిగింది.
ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒకటండి, మా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపున వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలండి. అయితే మేము పుట్టుకతో దివ్యాంగులమండి. మాకు 2010లో సదరన్ సర్టిఫికేట్ ఇచ్చి ఉన్నారు. అప్పట్లో మాకు 90% ఉన్న వాళ్ళకి ఇప్పట్లో 60% అని, 60% ఉన్న వాళ్ళకి 40% అని ఇచ్చి మాకు తీరని అన్యాయం జరిగిందండి. అయితే ఆఫీసుల చుట్టూ తిరగలేక మేము చాలా బాధపడుచున్నామండి. మందకృష్ణ మాదిగ అన్న గారి ఆధ్వర్యంలో మాకు 6,000 పెన్షన్ కాస్త 15,000 చేసి ఉన్నారండి. దానికి మేము చాలా ప్రభుత్వానికి రుణపడి ఉంటామండి. బయటికి వెళ్ళలేక పనులు చేసుకున్న వాళ్ళకి 15,000 90% ఉన్న వాళ్ళకి చేయడం వల్ల మేము చాలా కృతజ్ఞతలు తెలిపామండి. అయితే చదువుకున్న వాళ్ళకి కూడా 60% తగ్గించడం వల్ల భవిష్యత్తులో మాకు ఎటువంటి పథకాలకి అప్లై చేసుకోవడానికి కానీ, వెహికల్కి అప్లై చేసుకోవడానికి కానీ, ఎలాంటి జాబ్స్ కానీ మేము అర్హత కోల్పోతాము. దయచేసి ప్రభుత్వం వారు మాకు న్యాయం చేయాలని విన్నవించుకుంటున్నామండి. మాకు 60% ఉన్న వాళ్ళకి పాత విధానంలో 90% ఉన్న వాళ్ళకి 90% ఇప్పించి గవర్నమెంట్ మాకు అన్యాయం చేయకుండా న్యాయం చేయాలని మేము వేడుకొనుచున్నామండి.
నన్ను అడిగితే నేనే చెప్పేస్తాను కదా.
ఇది ఈవిడికైతే మేడం 70 నుంచి ఇప్పుడు 37 వేసారు.
మీకు ఎన్ని పర్సెంటేజ్?
లేదు,
లేదు, ఎవరికి తీసేయాలా, ఎవరు అందరికీ వస్తుంది.
సచివాలయం స్టాఫ్ అలా చెప్తున్నారు మేడం.
నేను చెప్తాను, మీరు వినండి, ఓపికగా వినండి. మీకు వచ్చింది నోటీస్, ఓకే? 40% లోపల ఉండదు. మీకు 40% లోపల అని చెప్పారా? మీకు 40% లోపల ఉండవాలి. మీకు నోటీస్ ఒకటి వచ్చిందా?
ఇదే
నోటీస్ వచ్చిన వల్ల పెన్షన్ ఆగదు. ఫస్ట్ క్లారిటీ అది. మీ అందరికీ పెన్షన్ ఇప్పుడు వచ్చిన నెల కూడా వస్తుంది. ఇందులో ఇప్పుడు నోటీస్ అనేది ఎట్లా అంటే గవర్నమెంట్ సిస్టంలో మీరు ఇట్లా మేము ఆపాలనుకుంటున్నాము, మా రికార్డులో ఇట్లా ఉన్నాయని చెప్పి ఇస్తున్నారు. మీరు దానికి రిప్లై ఇవ్వాలి. కాదు మేము మమ్మల్ని చూడండి మళ్ళీ రీఅసెస్మెంట్ పెట్టండి అని చెప్పేసి డాక్టర్ తోటి మళ్ళీ రీఅసెస్మెంట్ చేసి అప్పటికి ప్రూవ్ అయితేనే తీస్తాం. మీరందరూ ఎవరో చెప్పి ఉంటారు మీకు అన్ని అయిపోతున్నాయి తీసేస్తామని చెప్పి.
సచివాలయం కాడ మేడం ఇప్పుడు పర్సంటేజ్ ఇది 90 60 చేసిన వాళ్ళు అయితే పెట్టాం మేడం. మళ్ళీ అది కాకుండా పూర్తిగా మీరు డెడ్ అని చెప్పి 40 లోపు అని పెట్టారు.
లేదు, అండర్ 40%కి 40 లోపు ఉండే వాళ్ళకి నోటీస్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు వచ్చిన నెల పెన్షన్ రాదా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఈ ఎంక్వైరీ ప్రాసెస్ అవ్వడం వరకు మీకు ఎలాంటి పెన్షన్ ఆపము, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అందువల్ల మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ పెట్టకండి. ఇప్పుడు మీకు ఇచ్చింది ఓన్లీ నోటీసెస్ వరకునే. ఆ నోటీసెస్ ఎంక్వైరీ చేయడం, అప్పీల్ చేయడం, ఫైనల్ గా మీరు చెప్పినంత ఇప్పుడు కొంతమందికి చూస్తేనే తెలిసిపోతుంది. అవన్నీ ఇంక్లూడ్ చేసేస్తాం.
బయట అయితే బిజీగా ఉన్నారు మేడం.
అదే అవసరం లేదు, నేను అందుకనే అంటున్నాను, నాకు చెప్పిన అవసరం లేదు.
సార్ చూశారు వచ్చి
ఎవరికి పెన్షన్ ఆపము. కమింగ్ మంత్ లో ఈ ఎంక్వైరీ ప్రాసెస్ అవ్వడం వరకు మీకు పెన్షన్ వస్తానే ఉంటుంది. ఫస్ట్ అది తెలుసుకొని అందరికీ చెప్పండి. మీరు ఎలాంటి ఆలోచన అవసరం.
చెప్తాను మేడం. అది పెన్షన్ అంటే ఇది ఈవిడైతే
జినైన్, మీరు జినైన్ నాకే తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది నిజంగానే కొంతమంది పేరు ఇట్లాంటి తప్పుగా వాళ్ళు చూపించుకునే రిపోర్ట్ తోటి తీసుకుని ఉండొచ్చు. అది వెరిఫై చేయడానికి ప్రాసెస్. జినైన్ వాళ్ళందరికీ ఖచ్చితంగా వచ్చింది. నెక్స్ట్ మంత్ అందరికీ పెన్షన్ వస్తుందా అంటే వస్తుంది. ఈ నోటీస్ ప్రాసెస్ కి మీకు అవకాశం ఇచ్చి మీ డాక్యుమెంట్లు పెట్టి డాక్టర్ తోటి వెరిఫై చేసి ఫైనల్ గా ఇన్ఎలిజిబుల్ చెప్తే మాత్రమే ఆపుతున్నాము. మిగతా వాళ్ళందరికీ వాళ్ళ లెక్కలో వచ్చినాయి కాబట్టి నోటీస్ ఇచ్చి ఉన్నాం. కానీ ఎవరికి వచ్చిన వాళ్ళకి పెన్షన్ ఆపము.
అంటే 7 నియోజకవర్గాల నుంచి కూడా ఇదే ప్రాబ్లం సార్, అన్నీ తీసుకొచ్చారు.
తెలుసు మీకే మా సైడ్ నుంచి మీకు ఏం చెప్పలేదు కాబట్టి మీకు ఒక ఆందోళన వచ్చి ఉంది. వచ్చిన నెల పెన్షన్ వస్తుంది. ఇది ఓన్లీ నోటీస్, ఎంక్వైరీ నోటీస్ మాత్రమే. ఈ నోటీస్ ఇచ్చాము కాబట్టి దానికి ఎవిడెన్స్ తోటి రిప్లై ఇవ్వండి. కావాల్సిన ఆయన చోట్ల రీఅసెస్మెంట్ పెడతాము. మీరు చెప్పకుండా మీకు తెలియకుండా మీరు ఏమీ ఆపము. ఈ మెసేజ్ మీ అందరికీ వచ్చిన నెల కూడా పెన్షన్ వస్తుంది.
అలాగే మేడం.
ఈ నోటీసులు ఇచ్చి ఉన్నది అందరికీ ఇచ్చి ఉన్నాము. మీరు మీ సైడ్ ఉన్న న్యాయాన్ని మాకు చెప్తే దాన్ని బట్టి రీఅసెస్మెంట్ చేసుకుని మళ్ళీ క్లియర్ చేసుకుంటాం. ఓన్లీ ఇన్ఎలిజిబుల్ వాళ్ళని మాత్రమే సిస్టమ్ నుంచి తీసేస్తున్నాం.
అర్హత లేని వాళ్ళు మాత్రమే మేడం గారు ఏం చెప్పారంటే లోన మనం ఎవరు ఎప్పుడు అధైర్యపడవద్దు, మీ అందరికీ పెన్షన్ ఈ నెల ఆగలేదు, రావక్కర్లేదు, మీరు ఇబ్బంది పడవద్దు, ప్రతి ఒక్కరికి పర్సంటేజ్లు కూడా మళ్ళీ వస్తాయంట.
అసలు మీరు ఇంత దూరం రాకర్లా, పర్వాలా. అన్నిటికీ మిమ్మల్ని అడగకుండా, మీకు తెలియకుండా, మీకు అవకాశం ఇవ్వకుండా ఎలాంటి పని మేము చెయ్యము. మాకు గవర్నమెంట్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కొంతమంది పేరు ఇది వాడుకోవడానికి కోసం మీ అందరికీ ఒక మిస్అండర్స్టాండింగ్ కోసం అట్లా చెప్పి ఉంటారు.
అవును అవును మేడం.
మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏది? ఈ సిస్టమ్ లో డిసేబుల్డ్ పెన్షన్ నిజంగానే ఇన్ఎలిజిబుల్ వాళ్ళు ఎవరైనా తీసుకొని ఉంటే ఇంకొక ఎలిజిబుల్ వాళ్ళకి మనం కట్ చేసినట్టు అవుతున్నాం. ఒకరికి మన ఇన్ఎలిజిబుల్ ఇస్తే ఒక ఎలిజిబుల్ పెన్షన్ ని మనం ఇవ్వలేకపోతున్నాం. అందువల్ల ఇన్ఎలిజిబుల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ లిస్టులో చూసుకొని వాళ్ళని మీరు తొలగించని మాత్రమే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అది కూడా నైట్ నైట్ చేయమని ఏవో అంటే ఇవి కూడా ఒక వారంలో చేయమని చెప్పలేదు. చిన్నగా ఒక 2 మంత్ టైం తీసుకొని చిన్నగా ఎంక్వైరీ చేసుకొని ప్రాపర్ గానే చేస్తాము. మీకు అలాంటి అన్యాయం చేయము. గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ చాలా క్లియర్ గా ఉన్నాయి. చేస్తాం. మీకు ఫేవరబుల్ గానే మంచిగానే ఇన్ఎలిజిబుల్ వాళ్ళని మాత్రం వదలకుండా ఎలిజిబుల్ వాళ్ళని అన్ని సిస్టమ్ పెట్టి చేస్తాం. మీరు ఇంత దూరం వచ్చి ఉండకూడదు. మీరు నన్ను అడిగి ఉంటే నేనే చెప్పి ఉంటాను.
లేదు మేడం, మేము అందరూ బయట 100 మంది ఉన్నారు, ఇక్కడికి 5 మంది తీసుకొచ్చారు.
సో మీరు అందరూ వెళ్ళిపోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను ఈ కలెక్టరేట్ లోనే ఉంటాను. చిన్నగానే ఎంక్వైరీ చేస్తున్నాము, కరెక్ట్ గా చేస్తున్నాము. ఇన్ఎలిజిబుల్ వాళ్ళని వదలకుండా వాళ్ళని మళ్ళీ పట్టుకొని సిస్టమ్ నుంచి తీసేసి ఇంకా రెండు ఇద్దరు ఎలిజిబుల్ కి ఇవ్వడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. అందువల్ల మీరు అన్నెసెసరీగా ఎవరో ఒకరు మీకు ఇలాంటి పేరు తీసుకున్నారు. ఇవాళ ప్రెస్ నోట్ ఇస్తాము. మీరు ఇంత దూరం వచ్చి రాకుండా అవసరం లేదు. మీకు అలాంటి మోసం మేము చేయము.
దీని గురించే భయపడుతున్నారు మేడం. దీన్ని బట్టి కొద్దిగా
కరెక్ట్ చేసేస్తాం. నోటీస్ ఇస్తే మీరు ఏమైనా డాక్యుమెంట్ ఉంటే మాత్రం చూపించండి. ఇన్స్ట్రక్షన్ క్లియర్ గా ఉన్నాయి గవర్నమెంట్ నుంచి. మీకు ఎలాంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి క్లియర్ గా చెప్పి ఉన్నారు. మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టము. You can trust me. మేము ఈ ఇష్యూని టేక్ కేర్ చేస్తాం. మీరు వెళ్ళి ఇంకా చాలా క్లారిటీ వచ్చింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.